నాతోటి సీనియర్ నాయకులందరికీ నమస్కారం. నిన్నటి రోజు రంగయ్య గారు కాలువ పనులు జరుపుకోకుండా కుందుర్పి మండలానికి పోయి కుప్పం ఎమ్మెల్యే గారు నీళ్ళు తీసిపోయినారు, వాళ్ళేమో అదృష్టం చేసినారు, కళ్యాణదుర్గం ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారు అనే విధంగా అర్థం వచ్చే విధంగా మాట్లాడినారు. అయ్యా రంగయ్య గారు, కుప్పం ఎమ్మెల్యే అనే పదం వాడడం చాలా తప్పు. ఎందుకంటే అదే చంద్రబాబు నాయుడు కింద నువ్వు ప్రభుత్వ ఉద్యోగిగా చాలా ఏళ్ళు పనిచేసినావు. ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని కుప్పం ఎమ్మెల్యే అనేది చాలా తప్పండి రంగయ్య గారు. మీరు గ్రూప్ 1 ఆఫీసరు, మీరు మాట్లాడేటప్పుడు వెనక ముందు చూసుకొని మాట్లాడండి, నెంబర్ 1. నెంబర్ 2, నువ్వు చాలాసార్లు మా ఎమ్మెల్యే గారి గురించి వ్యంగ్యంగా ఆగర్భ శ్రీమంతుడు. వాస్తవంగా చెప్పాలంటే మా ఎమ్మెల్యే గారు ఒక సాధారణ రైతు బిడ్డ. ఆ ఊర్లో అంతో ఇంతో 100 నుంచి 150 ఎకరాల భూమి ఉన్న రైతు, కానీ ఆగర్భ శ్రీమంతుడైతే కాదు. ఆయన చేసిన కృషి వల్ల, ఆయన ఆకుంటున్న దీక్ష వల్ల ఎస్ఆర్సి సంస్థ బాగా లాభాలకు వచ్చి శ్రీమంతుడు అయిండేది వాస్తవమే. దాంట్లో నువ్వు వ్యంగ్యంగా మాట్లాడాల్సిన పని లేదు. శ్రీమంతుడు అయినంత మాత్రాన ఆ విధంగా శ్రీమంతుని స్థాయిలో వ్యవహారం చేయడం లేదు మా ఎమ్మెల్యే గారు. చాలా కింది స్థాయిలోకి పోయి చాలా కింద స్థాయి కార్యకర్తలు కానీ భుజం మీద చేసుకొని మాట్లాడతాడు, కింది స్థాయి ప్రజల దగ్గరికి కానీ పోయి స్పందిస్తాడు. ఆయన సంపాదించే దాంట్లో దాదాపు సంవత్సరానికి 1% 2% ప్రజల యొక్క అభివృద్ధిలో కానీ కష్టాల్లో కానీ తీర్చుకోవడానికి ఆయన సంపాదించిన సంపదను పెడుతున్నారు రంగయ్య గారు. మరి ఇంకోటి, ఆయన గొంచికాడు అనే పదం అన్నాడు. అయ్యా, గొంచికాడు అనేదానికి కమ్మోళ్ళకి నువ్వేమో పరిమితం చేసినట్లుంది. నేను మా గ్రామంలో నేను కాని గొంచికాడే, మేము బలిజోళ్ళు. ఆ రోజు పెద్దల గ్రామ సంక్షేమం దృష్ట్యా కొన్ని కార్యక్రమాలు చేసే దానికోసము ఎవరైతే పెద్ద భూస్వామి ఉంటాడో ఆ గ్రామంలో ఎక్కువ భూమి ఉండేవాళ్ళని మరి గ్రామ కార్యక్రమాల్లో పాల్గొనే దానికోసం, నాయకత్వం వహించే దానికోసము ఆ రోజు ఎవరినో ఒకరిని పెద్దగా పెట్టుకునే వాళ్ళని గొంచుకాడు అన్నాడు. కానీ కేవలం కమ్మలను మాత్రమే గొంచుకాడు అనలేదండి రంగయ్య గారు. నీకు తెలిసింటే మాట్లాడు, తెలియకుంటే మాట్లాడొద్దు. మరి అందరినీ ఇది భైరవాన్ తిప్పు గురించి మాట్లాడదాము. అయ్యా, హంద్రీనీవా స్టార్ట్ చేసి మాజీ ముఖ్యమంత్రి దివంగత మా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎన్టీ రామారావు గారు ప్రారంభించినారు. మరి ఇప్పటికీ ఆ నీవా అనే చోటికి ఇంకా చేరినట్లు లేదు నీళ్లు. కుప్పంకి ఖచ్చితంగా నేను గెలిస్తే నీళ్లు ఇస్తానని ప్రామిస్ చేసి 10 లక్షల కోట్లు మీ జగన్ గారు అప్పు చేసినా కానీ అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఆయన యొక్క వాగ్దానాన్ని నిరూపించుకోవడం కోసం మరి కెపాసిటీ తక్కువ ఉన్న హంద్రీ నీవా కాలువకి ఒకేసారి 3,800 కోట్లు అమౌంట్ కేటాయించి మా మంత్రులతో పాటు మా ఇరిగేషన్ మంత్రి, మా ఆర్థిక శాఖ మంత్రి ఎక్కడైతే ఆ కాలువ పోతుందో ఆ కాలువ మీద రాత్రి పొగలు పని చేయించి షార్ట్ టైంలో తక్కువ పీరియడ్లో ఈరోజు కుప్పంకి నీళ్లు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రేపు గంగపూజ చేస్తున్నారు మా ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు మీరు విమర్శించినారు, మీరు ఏం చేస్తున్నారని పోయిన నెలలో మా బ్రహ్మసముద్రం మండలంలో ఆయన సొంత డబ్బులతో ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు లేట్ అవుతాయేమనే ఉద్దేశంతో సొంత డబ్బులతో పని ప్రారంభించినాడు. నీకు కండ్లుంటే, నీకు జ్ఞానం ఉంటే, నువ్వు సరైన అధికారి, సరైన ప్రజాప్రతినిధి అయితే గుడ్ల బ్రహ్మసముద్రం మండలానికి పోదాంరా, పనులు చేస్తున్నాయో పనులు జరుగుతున్నాయో లేదో చూపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నువ్వు బుద్ధి లేని, జ్ఞానం లేని ఒక ప్రతిపక్ష నాయకుని వైఎస్ఆర్ పార్టీ కింద పనిచేసే వైఎస్ఆర్ ఇన్ఛార్జ్ నువ్వు ఏదైనా మాట్లాడినా బాధ్యతగా మాట్లాడు. గత నెలలో మా ఎమ్మెల్యే గారు, మా అన్న మల్లికార్జున గారు, నువ్వు తప్పుడు మాటలు మాట్లాడితే, నువ్వు లైన్లో మాట్లాడుకున్నట్లు వేరే లైన్లో మాట్లాడితే నీ ఇంటిని ముట్టడిస్తామని చెప్పడం జరిగింది. దాన్ని వేరే రకంగా మీరు మమ్మల్ని కొట్టేకొస్తారు, మా మీద దాడి చేస్తే వస్తారు. ఆ విధంగా కాదు రంగయ్య గారు, నువ్వు తప్పుడు వ్యవహారం చేస్తే, తప్పుడు మాటలు మాట్లాడితే, అనవసరమైన మాటలు మాట్లాడితే నిన్ను ఖచ్చితంగా ఏ గ్రామంలో వస్తే నువ్వు ఆ గ్రామంలో మేము అడ్డుకునే దానికి సిద్ధంగా ఉందని తెలియజేస్తూ, మీరు నోరు మీ నాలుక కంట్రోల్లో పెట్టుకోవాల్సిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం గౌరవ వైఎస్ఆర్సీపీ కళ్యాణదుర్గం ఇన్ఛార్జ్ గారు.